VS99 news కి స్వాగతం. వైద్యం వికటించి 8 నెలల బాలుడు మృతి. వైద్యుల నిర్లక్ష్యం అంటూ బాలుడు కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కేంద్రంలోని రవికృష్ణ చిల్డ్రన్ హాస్పిటల్లో 8 నెలల బాలుడు మృతి. వైద్యుల నిర్లక్ష్యం వల్లనే బాలుడు మృతి చెందటం హాస్పిటల్ ముందు బంధువులు ఆందోళన. ఇక ఇబ్రహీంపట్నం మండలం రాయపోలు గ్రామానికి చెందిన మహేష్ ప్రవళికల కుమారుడు ప్రజ్వల్ బాలుడు నిన్న తీవ్ర జ్వరంతో హాస్పిటల్లోకి తీసుకుని వచ్చారు. అయితే డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటూ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్న యాజమాన్యం ఉదయం టెస్టులు చేయగా ప్లేట్లెట్స్ భారీగా పడిపోయాయంటూ హైదరాబాద్ కు తీసుకువెళ్లాలంటూ తల్లిదండ్రులకు చెప్పగా వెంటనే హైదరాబాద్ కు తరలిస్తూ ఉండగా మార్గమధ్యంలోనే బాలుడు మృతి చెందాడు. నిన్న అడ్మిట్ చేసుకున్న డాక్టర్లు టెస్టులు చేయకుండా నిర్లక్ష్యం చేయటం వల్లనే బాలుడు చనిపోయారంటూ బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పొద్దుగాల 12 గంటలకు తీసుకుపోమని చెప్పారు. ఆల్రెడీ శవాన్ని చేతిలో పెట్టారు, శవాన్ని చేతిలో పెట్టారు. ఇప్పుడు వచ్చిండు ఇబ్రాహీంపట్నం ఎస్ఐ వచ్చిండు, మీరు మాట్లాడతారా బాబా అని లోపల నుంచి గేట్ పెడుతుండు వాచ్మెన్ లేక. అది ఏ కాడికి న్యాయం అవుతుందో, ఆ పిల్లగాడు ఎట్లిస్తాడో అది మాట్లాడాలి ఖచ్చితంగా.
ఏం జరిగింది? పిల్లాడు ఎప్పుడు అడ్మిట్
పాజిటివ్ ఉంది, మళ్ళీ ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి, 86,000 ఉన్నాయని చెప్పి అడ్మిట్ చేసుకున్నారు. నైట్ మంచిగానే ఉన్నాడు, కొంచెం నైట్ వరకు కొంచెం ఫీడింగ్ తీసుకోవడం లేదు, మళ్ళీ యూరిన్ పాస్ చేయట్లేదు అన్నట్టు నైట్ మంచిగానే ఉంది, ఏం కాదని చెప్పారు. మళ్ళీ మార్నింగ్ 11 o'clock test చేస్తే 17,000 పడిపోయినాయి బాబుకి ప్లేట్లెట్స్. ఎమర్జెన్సీ తీసుకొని పోవాలి అంటే ఎక్కడ తీసుకోపోతాం మేము? అదేదో ముందే చెప్పాలిగా మాకు. నువ్వు నైట్ చేసేది నువ్వు టెస్ట్. రాయపోల్.
లంచోడుకులు మాకు అవసరం లేదంటే
అవునా? మరి లేదు, డ్యూటీ డాక్టర్ ఈయన డాక్టర్ లేనప్పుడు వీళ్ళ నుంచి కానప్పుడు రిఫర్ చేయొచ్చు కదా. మా సావేదో మేము వస్తాం కదా, బాబుని తీసుకొని మంచిగా చూసుకుంటాం కదా.
కాదంటే వేరే హాస్పిటల్కి వెళ్తారు కదా సార్.
వేరే హాస్పిటల్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి సార్, ఇప్పుడు సిటీలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి హాస్పిటల్స్.
ఇప్పుడు ఈయన ఎంబీబీఎస్ డాక్టర్ కాదు, చిల్డ్రన్స్ హాస్పిటల్ ఎవరు లేరు ఈడ సార్, ఎవరు లేరు.
మేము తీసుకెళ్ళిపోతాం కదా ఇక్కడ నుంచి. ఇక్కడ చిల్డ్రన్ స్పెషలిస్ట్ లేనే లేడు.
ఈయన ట్రీట్మెంట్ చేసిండు, ఈయన ఎట్లా చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు చెప్పాలి.
లేనప్పుడు ఈయన ఎవరు చూడనీకే? ఈయన నుంచి కావాలంటే పంపించేసారు కదా.
మేము చేస్తాం, అందరు తెలిసిన మేము చేస్తాం.
మేము కొట్టలేదు సార్, మేము అడుగుతున్నాం సార్ ఆయనని.
లేదు సార్, ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ పెట్టుకొని ఎంతమంది నమ్ముతారు సార్ హాస్పిటల్ పెట్టుకొని?
సార్ అడిగిన
అయితే నిన్న మధ్యాహ్నం మేము హాస్పిటల్ తీసుకొచ్చాము. మా ఊరు రాయపోలు, ఇబ్రాహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ హాస్పిటల్కు తీసుకొచ్చాము. నేను కృష్ణ హాస్పిటల్.
హాస్పిటల్ తీసుకొచ్చాము సార్. హాస్పిటల్ నిన్న మధ్యాహ్నం తీసుకొచ్చాము. నిన్న మధ్యాహ్నం తీసుకొచ్చిన తర్వాత సరే ప్లేట్లెట్స్ అప్పుడు 86 ఉన్నాయి, సరే పర్వాలేదు మాతోటి అవుతుందిలే అని చెప్పాడు. ఇదే ఎవరు కృష్ణ డాక్టరు. ఆ తర్వాత ఏమైంది, నైట్ మొత్తము మంచిగానే ఉన్నాడు బాబు, మంచిగా ఉన్నాడు, చూస్తున్నాడు. కాకపోతే ఏంటంటే పాలు తాగట్లేదు, ప్లేట్లెట్స్ మంచిగానే ఉన్నాయి. మళ్ళీ చేస్తూ ఉన్నారు. పొద్దుగాల మళ్ళీ మేము 8:30 9 గంటలకు మళ్ళీ వచ్చాము. అప్పటి వరకు వాళ్ళ తండ్రి ఉన్నారు, మమ్మీ అందరు ఉన్నారు, బాగానే ఉన్నాడు బాబు, బాబు బాగానే ఉన్నాడు. కానీ మళ్ళీ నేను 9 గంటలకు వచ్చే వరకల్లా అప్పుడు కూడా బాగానే ఉన్నాడు బాబు. మళ్ళీ నువ్వు 12 గంటల వరకు నేను రిపోర్ట్ చేస్తాను, డాక్టర్ ఉండా డాక్టర్ ఉండంటే డాక్టర్ లేడు సార్. అసలు సండే నాడు డాక్టర్ రాడంట ఇక్కడికి. ఒక స్కానింగ్ అన్నా చేపిద్దామంటే స్కానింగ్ కూడా చేయను సార్, సండే అంట, ఈరోజు ఆదివారం అంట రారంట. ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టుకొని ఆదివారం నేను రాను నేను చేయను అంటే ఇంతమంది పిల్లలతోటి ఏం సార్ చెలగాట ఆడుకుంటారా ఇదంతా? ఇంతమంది పిల్లలతోటి సార్ అతను ఉన్నాడు కానీ ఆయన అసలు హాస్పిటల్లో లేడు సండే రోజు. కానీ మా బాబుకి ఏమైందంటే ఏదైనా 17,000 తగ్గిపోయినాయని చెప్పారు. అప్పుడు ఆయన మాకేం చెప్పలేదు, మాకు చెప్పలేదు, మా తమ్మునికి చెప్పలేదు. మా తమ్ముడు కూడా ఏమన్నాడు, అన్న మంచిగా ఉందన్న మంచిగా ఉంది అంటున్నా డాక్టర్ అంటే, ఏం మంచిగా ఉందిరా, ఆయన ఏమో అంబులెన్స్ ఫోన్ చేస్తా అంటుండు, ఆయన ఏమో అంబులెన్స్ ఫోన్ చేస్తా అంటున్నాడు, మరి ఆక్సిజన్ అంటున్నాడు, అన్నీ అంటున్నాడు, నువ్వే మంచిగా ఉంది అంటున్నావు అని నేను అన్నాను. అప్పటి వరకు కూడా వీళ్ళు చెప్పట్లేదు సార్. కరెక్ట్ 11:30 12 గంటలకు అప్పుడు అంబులెన్స్ పిలిపించి అంబులెన్స్ మాట్లాడుకొని తీసుకొని పోరి అని పారమితకని రాస్తా, లేకపోతే మన నీలపురాన్ని తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు సార్. అప్పటిదాకా చెప్తున్నాడు. మేము పారమితకు ఎంట్రీ అయ్యి లోపలికి వెళ్ళే బాబు చనిపోయాడు సార్. ఇంత నిర్లక్ష్యం ఎందుకు సార్? అది సార్ బాబు అంతే, పిల్లలు నాకు లేవు, తమ్ముడు కట్టాను. కాకపోతే నేను ఇక్కడ ఉన్నాను, మొత్తం నేను ఉన్నాను, డబ్బుల విషయం నాకు తెలియదు.